అడ్డగోలు గ్రావెల్ తవ్వకాలలో కొండలు గుట్టలు సైతం లోయలుగా మారిపోతున్నాయి. పచ్చని పంట పొలాలు పాడవుతుండగా గ్రామీణ రహదారులు ఛిద్రమవుతున్నాయి. ఫలితంగా సత్యవేడు నియోజకవర్గంలో ఊళ్లకు ఊళ్లే దుమ్ము ధూళి లాంటి కాలుష్య కోరల్లో చిక్కి ప్రస్తుతం విలవిలలాడుతున్నాయి. సత్యవేడు, నాగులాపురం, నారాయణవనం, వరదయ్యపాలెం మండలాలలో గ్రానైట్ మరియు మట్టి మాఫియా గత కొద్ది రోజులుగా చెలరేగిపోతుంది. నిబంధనలను పాతరేస్తూ ప్రకృతి సంపదను కొల్లగొడుతున్న అడ్డుకోవాల్సిన అధికార యంత్రాంగం చూసి చూడనట్టు వ్యవహరిస్తుంది. సత్యవేడులో బ్రాహ్మణపల్లి సమీపంలోని కార్వీల వల్ల ఆ గ్రామమే చరిత్రలోనే కనుమరుగే కానుంది. సత్యవేడు గ్రానైట్ సంపదకి పెట్టింది పేరు. ఇదే అదునుగా కొన్నేళ్లుగా వందల టిప్పర్లు గ్రానైట్, గ్రావెల్ను ఎచ్చేదంగా తరలించుకుపోయినా కొంతమంది కోట్లకు పరుగులెడుతున్నారు. వందల ఎకరాల అసైన్డ్ భూములను లీజుకు తీసుకుని లోయలుగా మార్చేసిన గనుల రెవెన్యూ శాఖ కన్నెత్తి చూడడం లేదు. ఎంత తవ్వారో నిర్ధారించడానికి సిద్ధపడడం లేదు. భారీ తవ్వకాలలో గనుల శాఖ కోట్ల రూపాయల రాయల్టీ ఆదాయానికి గండిపడినా జరిమానా విధించే సాహసం చేయడం లేదు. ప్రధానంగా సత్యవేడు మండలంలోని కన్నవరం, జడేరి, అప్పలగుంట, పియ్యేపురం, చెన్నేరి, మదనంజరి, వన్నెలూరు, కొల్లడం, సిరునంబుదూరు తదితర గ్రామాల్లో విస్తరించి ఉన్న కొండలు, గుట్టల్లో లక్షలాది క్యూబిక్ మీటర్లలో గ్రానైట్, మట్టి, గ్రావెల్ విస్తరించి ఉంది. దీనిపై కన్నేసిన కొందరు గ్రావెల్ మాఫియా ఇక్కడి అధికార పార్టీ నేతల అండదండలతో అడ్డగోలుగా అనుమతులు పొంది నిత్యం వందలాది టిప్పర్లలో గ్రావెల్ను, గ్రానైట్ను చెన్నైకి తరలిస్తుంది. నాగలాపురం మండలంలో వజ్జవారి కండ్రింగ, బీరకుప్పం, గొల్లవారి కండ్రింగ గ్రామాలలో ఎలాంటి అనుమతులు లేకుండా గ్రావెల్ తవ్వకాలు జరుగుతున్నాయి. వరదయ్యపాలెం మండలంలో శ్రీ సిటీ సీజ్కు ఆనుకొని ఉన్న క్షోత్రియ భూముల్లో ఇష్టారాజ్యంగా గ్రావెల్ తవ్వకాలు జరుపుతున్నారు. నారాయణవనం మండలం ఎరుకంబట్టు గ్రామంలో గ్రావెల్ తవ్వకాల దాటికి గుట్ట రూపు కోల్పోయింది. పిచ్చటూరు, బిఎన్ కండ్రింగ మండలాలలో సైతం గ్రామీణ ప్రాంతాలలో గ్రావెల్ తవ్వకాలు భారీ స్థాయిలో జరుగుతున్నాయి. పరిమితికి మంచి సామర్థ్యంతో సాగుతున్న గ్రావెల్ తరలింపు ప్రజల ప్రాణాల మీదకు తెస్తుంది. టీపీ కోట, సత్యవేడు మార్గంలో నిత్యం వందలాది గ్రావెల్ టిప్పర్లు ప్రయాణిస్తుండడంతో ప్రజలు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని కాలం వెల్లదీస్తున్నారు. అతివేగం, పరిమితికి మించి సామర్థ్యంతో టిప్పర్లను నడపడంతో నాగలాపురం నుంచి సత్యవేడు నుంచి రోడ్డు పూర్తిగా దెబ్బతింది. దుమ్ము ధూళితో రోగాల బారిన పడుతున్నామని గ్రామస్తులు, వాహనదారులు వాపోతున్నారు. మరికొన్ని ప్రాంతాల్లో గ్రానైట్ కొండల వద్ద పేలుళ్ల దాటికి ఊళ్లల్లో ఇళ్లు కూలిపోతున్నాయి. పంట పొలాలు సైతం పూర్తిగా కలుషితమైపోతున్నాయి. ఇది ఇలానే కొనసాగితే సత్యవేడులో చాలా ప్రాంతాలు ఎడారిగా మారిపోయే ప్రమాదం లేకపోలేదు.